Hi, hello, welcome to ఇది సంగతి. బాలీవుడ్ నటి Poonam panday సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయిందని తన పర్సనల్ మేనేజర్ ఆమె పర్సనల్ అకౌంట్లో, సోషల్ మీడియా అకౌంట్ ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేయడంతో ఆ వార్త వైరల్ అయిపోయింది. అందరూ ప్రగాఢ సానుభూతి తెలిపారు, కండోలెన్స్ సమర్పించారు. చాలామంది అయ్యో పాపం అన్నట్టుగా అన్నారు. అంతకు ముందు అయోధ్యకు వచ్చిన వీడియో కూడా హల్చల్ చేసి అయ్యో మొన్ననే ఇంత బాగా ఉన్నామా ఎలా చనిపోయిందని చెప్పేసి అందరూ సానుభూతి పవనాలు అలా వదిలేశారు. రీసెంట్గా ఈరోజు సినిమా క్రిటిక్ ఉమైర్ సంధు తను చనిపోలేదు, ఇదంతా ఫేక్, ఒక పబ్లిసిటీ స్టంట్, తన కజిన్కి ఫోన్ చేసి నేను తెలుసుకున్నానని చెప్పేసి ఉమైర్ సంధు ఒక మార్నింగే చెప్పాడు. సో ఇదంతా చూస్తుంటే మనం గతంలో కూడా ఇలాంటివి కొన్ని చూసాం. ఎప్పుడు ఈ టీఆర్పీల కోసం ఈ ఛానల్ వాళ్ళు, న్యూస్ ఛానల్ వాళ్ళు కావచ్చు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కావచ్చు, ఈ కోట శ్రీనివాసరావుని, తర్వాత మన సుధాకర్ గారిని, ఆ తర్వాత చాలామందిని ఇలా కొంతమందిని చనిపోకముందే చనిపోయినట్టు న్యూస్ వచ్చాయి. అరే నన్ను చంపకండి రా బాబు, నేను చచ్చిపోలేదని కోట శ్రీనివాసరావు అయితే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అది వేరే వాళ్ళు, అంటే ఒక పేపర్ వాళ్ళు కావచ్చు, లేదంటే యూట్యూబ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి పని అది. కానీ ఇక్కడ తనే తన పర్సనల్ అకౌంట్లో చనిపోయినట్లుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, తన పర్సనల్ మేనేజర్తో ఇప్పించింది. అంటే ఇదంతా ఎందుకు అని చెప్పేసి చాలామంది ఇప్పుడు తెలిసిన తర్వాత తిరుగుతున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఒక వీడియో రిలీజ్ చేసింది, నేను చనిపోలేదు, నేను సర్వైకల్ క్యాన్సర్ మీద ఒక అవగాహన కోసం మాత్రమే ఇలా చేశాను, సడన్గా డెత్ అయితే ఎలా ఉంటుందని ఒక ఇది చేశాను అని చెప్పేసి తను ఒక వీడియో రిలీజ్ చేసి ఇప్పుడు అందరినీ కొంతమంది కోపానికి ఇదవుతున్నారు, కొంతమంది ఓకే. సో ఇలాంటి పబ్లిసిటీ చేసుకునేటప్పుడు కొంచెం ఆలోచించి చేసుకోవాలి. ఎందుకంటే అభిమానులు ఉంటారు. ఒకవేళ నిజంగా చనిపోయిందని చెప్పేసి అవతల ఇంకో ప్రాణం పోయిందనుకోండి, అప్పుడు ఎవరు బాధ్యులు దీనికి? అఫ్కోర్స్ ఎవరు పోలేదో అది బాగా ఉంది, కానీ నిజంగా వీరాభిమాని ఉంటే, తనకు వీరాభిమాని ఎవరైనా ఉంటే తను అరే అతను చనిపోయిన తర్వాత నేను ఎందుకని తను సూసైడ్ చేసుకోవడం ఇంకేదో చేసుకోవడం జరిగితే ఎవరు బాధ్యులు? సో ఇలాంటి తప్పుడు fake news ను ప్రచారం చేయకండి. నువ్వు సర్వైకల్ క్యాన్సర్ మీద అవగాహన కోసం ఇంకో రకంగా చేయొచ్చు, ఎన్నో రకాల ఉన్నాయి. కానీ ఇలా చనిపోయానని చెప్పేసి నిన్ను నువ్వు చంపుకొని నేను చనిపోయానని చెప్పేసి ఇది కూడా ఒక నేరమే. జనరల్గా ఏంటంటే సూసైడ్ ఎంత నేరమో చనిపోయానని పబ్లిసిటీ చేసుకోవడం కూడా అంత నేరమే. సరే కూడా ఇలాంటి ఎవరు చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వీటి మీద నిజంగానే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు వీటి మీద, ఇలాంటి వాటి మీద. నెక్స్ట్ ఇంకెవరు కూడా ఇలాంటి చెప్పకుండా ఉండడానికన్నా వీళ్ళని హెచ్చరించాలి.
ఇది కాదు కదా పద్ధతి. చాలా ఉన్నాయి, సో మెనీ వేస్. అంటే లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి NamalaMedia. Thank you.